భారతదేశం ప్రపంచ వేదికపై తన స్థానం మరింత బలపరుచుకుంటూ ముందుకు సాగుతోంది. గడిచిన సంవత్సరంలో G20 సదస్సును విజయవంతంగా నిర్వహించిన భారత్, ఇప్పుడు మరో అంతర్జాతీయ వేదికపై తన నాయకత్వాన్ని ప్రదర్శించబోతోంది. BRICS అధ్యక్ష బాధ్యతలు భారత్కు చేరాయి. ఈ అధ్యక్ష బాధ్యతలు కేవలం ఒక పదవి కాదు, ఇది ఒక విశ్వాసం, ఒక బాధ్యత, ఒక అవకాశము. వచ్చే ఏడాది న్యూఢిల్లీలో BRICS శిఖరాగ్ర సమావేశం జరగనుంది. అంతకుముందు దేశంలోని 60 నగరాల్లో 100కు పైగా సమావేశాలు, మంత్రివర్గ చర్చలు, వర్కింగ్ గ్రూపులు నిర్వహించబడతాయి. ప్రతి రాష్ట్రం, ప్రతి కేంద్రపాలిత ప్రాంతం ఈ అంతర్జాతీయ వేదికలో భాగస్వామ్యం అవుతుంది. ఇది కేవలం రాజకీయ సమావేశం కాదు, ఇది భారతదేశం యొక్క వైవిధ్యాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించే ఒక అద్భుత అవకాశం. ఒకప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశంగా గుర్తింపు పొందిన భారత్, ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తోంది. BRICS వేదికపై భారత్ అధ్యక్షత వహించడం అంటే అభివృద్ధి చెందుతున్న దేశాల గొంతుకగా నిలవడం. దక్షిణాసియా నుండి ఆఫ్రికా వరకు, లాటిన్ అమెరికా నుండి యూరప్ వరకు కొత్త ఆర్థిక మార్గాలను సృష్టించడం. శాంతి, అభివృద్ధి, సహకారం అనే విలువలను ముందుకు తీసుకెళ్లడం. ఈ అధ్యక్ష బాధ్యతలు భారత్కు ఒక పరీక్ష. ప్రపంచం ఎదురుచూస్తోంది, భారత్ ఎలా తన నాయకత్వాన్ని చూపిస్తుంది? మన దేశం, మన ప్రజలు, మన సంస్కృతి, ఇవన్నీ కలిసి ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వబోతున్నాయి. ఇది కేవలం ఒక వార్త కాదు, ఇది ఒక గర్వకారణం. భారత్ BRICS అధ్యక్షతను స్వీకరించింది. ఇది మన భవిష్యత్తు, మన శక్తి, మన గౌరవానికి ప్రతీక.